ఆ ఐఏఎస్లు ఐపీఎస్లు మాత్రమే ఎందుకు? కొందరు మాత్రమే టార్గెట్ అవుతూ సీఎస్ శ్రీలక్ష్మి విషయంలో తిరస్కారమే. జగన్ వైపు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటారని ఉన్నతాధికారులకు సీఎం నారా చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ ఇవ్వలేదని గురువారం వార్తలొచ్చాయి. సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబును కలిసేందుకు పలువురు ఐఏఎస్, ఐపీఎస్లు ప్రయత్నించారు. వీరిలో దివంగత నేత వైఎస్ఆర్, గత ప్రభుత్వం సీఎం జగన్లో హయాంలో పనిచేసిన శ్రీలక్ష్మి అందరికీ తెలుసు. అజయ్ జైన్, సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు బొకేలను సీఎం తిరస్కరించారు. దీంతో వారు నిరాశతో వెనుదిరిగారు. ఇందులో ఐఏఎస్ అధికారిని ఎర్రా శ్రీలక్ష్మి వైఎస్ఆర్ కాలం నుంచి తెలుగువారికి సుపరిచితాలు. ఓపులాపురం మైనింగ్ కేసులో ఆమె ప్రమేయం ఉందని ఆరోపిస్తూ రెండు వేల పదకొండులో ఆమెను అరెస్ట్ చేశారు. గాలి జనార్దన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. అయితే తెలంగాణ హైకోర్టు ఆ తర్వాత ఆమెను అన్ని అభియోగాల నుంచి క్లియర్ చేసింది. ఆమె నిరపరాధిగా బయటకు వచ్చిన తర్వాత మళ్లీ ఐఏఎస్గా కొనసాగారు. తీవ్రమైన అవినీతి ఆరోపణలు వచ్చినా, అరెస్ట్ చేసినా వైఎస్ కుటుంబం మాత్రం ఆమెను విశ్వసిస్తూనే ఉంది. అరెస్టు తర్వాత కూడా వైఎస్ జగన్ శ్రీలక్ష్మిని తిరిగి అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్లో నియమించారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్ ఆమెను ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ఐఏఎస్ అధికారులతో జరిగిన సదస్సులో శ్రీలక్ష్మిని చంద్రబాబును పలకరించేందుకు ప్రయత్నించారు. ఆమె పూల బొకేతో అతన్ని సంప్రదించగా బాబు దానిని అంగీకరించలేదు. సింపుల్గా బొకే వైపు కూడా చూడకుండా వెళ్లిపోయారు. బాబు తన ఫ్లవర్ బొకే తిరస్కరించిన సందర్భం అప్పుడు శ్రీలక్ష్మి నిరుత్సాహంగా చూశారు. ఆ దృశ్యాలను మీడియా సభ్యులు చాలా ప్రత్యేకంగా హైలైట్ చేశారు. గత ఐదు సంవత్సరాల్లో అనేక మంది ఐఏఎస్ అధికారులు పనిచేసిన తీరు పట్ల తీవ్ర నిరాశను వ్యక్తం చేస్తూ సమావేశంలో బాబు బలమైన ప్రసంగం చేశారు. ఆ తర్వాత శ్రీలక్ష్మికి అవమానం జరిగింది. వైసీపీ మనిషి అని భావించారు కాబట్టే ఆమె బొకేను బాబు తీసుకోలేదు. ఇకపోతే గడిచిన ఐదేళ్లలో వైసీపీకి కొమ్ము కాస్తూ జగన్కు తొత్తులుగా పనిచేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను టార్గెట్ చేశారు వారు. వారు చేసిన అక్రమాలను, అవకతవకలను గుర్తించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ చర్యల నుంచి తప్పించుకోవాలని అందరూ ఐపీఎస్ అధికారులు ఏపీకి వెలుపల ట్రాన్స్ఫర్ చేయించుకునేందుకు కూడా ప్రయత్నిస్తున్నారట. కానీ వారి బదిలీలను టీడీపీ ప్రభుత్వం తిరస్కరించింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.